సాయంత్రం 6 దాటితే ఆ దేవస్థానం ప్రాంగణంలో ఎందుకు ఉండకూడదు? ప్రతి వెహికల్ కి అక్కడ పూజలు ఎందుకు చేయిస్తారు? అండ్ ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. ఈరోజు మేమందరం అయితే Thalupulamma Thalli లోపకైతే వచ్చామన్నమాట. ఈ అమ్మవారు చాలా నిదర్శనం అని చెప్తారు, చాలా పవర్ఫుల్ అని చెప్తారు. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఏదైనా వెహికల్ కొన్నారంటే ఈ అమ్మవారిని దర్శించుకొని పూజ చేయించుకొని కానీ మాత్రం ఆ వెహికల్ అయితే స్టార్ట్ చేయరు. ఏ వెహికల్ కొన్నా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకోవాల్సిందే. అసలు ఈ అమ్మవారి గుడికి ఎలా రావాలి, ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, అన్నీ నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మేమైతే అనకాపల్లి నుంచి స్టార్ట్ అయ్యాము. అదిగో నూకాలమ్మవారి ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళకైతే ఈ ఆర్చ్ బాగా గుర్తుంటుంది. హైవే వైపు అయితే ఉంటుంది. మేమైతే మొత్తం మా నైబర్స్ ఒక 20 మెంబర్స్ అయితే కలిసి స్టార్ట్ అయ్యాము. 2 మినీ ట్రక్లు అయితే పెట్టేసుకున్నాము. 20 మెంబర్స్కి అది సరిపోయాయి. నాకైతే మా అనకాపల్లి బైపాస్ రోడ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. చెట్లు అవి ఎక్కువగా ఉంటాయి అనమాట. చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్స్ కూడా చాలా అందంగా కనిపిస్తాయి కదా. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ మధ్యలో చాలా ఊర్లు కనిపిస్తాయి, చాలా కంపెనీస్ కనిపిస్తాయి. సో ఇవన్నీ టచ్ చేసుకుంటూ మనం వెళ్ళిపోదాము. అండ్ టెంపుల్ విశేషాలు మాట్లాడుకుందాం. టెంపుల్ ఎంత డిస్టెన్స్ ఉంటుంది, ఎలా వెళ్ళాలి, అన్ని ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Thalupulamma Thalli temple అనకాపల్లి నుంచి అయితే 73 కిలోమీటర్స్ ఉంటుందండి. అంటే మోర్ దెన్ 1.5 hour journey అనమాట. Thalupulamma Thalli టెంపుల్కి అయితే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. మీరు బస్సులో వెళ్ళాలి అనుకుంటే ఆబ్వియస్లీ ఇప్పుడు ఫ్రీ బస్ కదా, ఆడవాళ్ళు ఎవరైనా ఫ్రీ బస్సులో వెళ్ళాలి అనుకుంటే tuni వరకు వెళ్ళి అక్కడ నుంచి ఆటోస్ ఏమైనా బుక్ చేసుకోవాలి. లోపలికైతే ఆటోస్ ఉండవు. సో రెండు వైపులా మీరే బుక్ చేసుకోవాలి. అండ్ రైట్ సైడ్ కొండ మీద టెంపుల్ చూస్తున్నారు కదా, కళ్యాణగిరి కనకదుర్గమ్మ అమ్మవారు అనమాట. సత్యనారాయణపురంలో ఉంటుంది ఆ టెంపుల్. ఈ అమ్మవారు చాలా నిదర్శనం అనమాట. అనకాపల్లిలో ఎవరైనా భవానీమాల వేశారు అంటే ఈ అమ్మవారిని దర్శించుకోకుండా అస్సలు ఉండరు. కార్తీక మాసంలో కూడా చాలా క్రౌడ్ ఉంటుంది ఈ టెంపుల్. ఏఎంఎల్ కాలేజ్ స్టూడెంట్స్కి అయితే బాగా తెలుసు ఈ టెంపుల్. క్లాస్ ఎగ్గొట్టి మరి ఆ టెంపుల్కి వెళ్తారనమాట. ఈ జంక్షన్ వచ్చేసి కొత్తూరు జంక్షన్ అనమాట. ఏఎంఎల్ కాలేజ్కి వెళ్ళే రూట్. ఈ కాలేజ్లో చాలా గొప్ప గొప్ప వాళ్ళైతే చదివారు. సో అలా మనం మాట్లాడుకుంటూ ఉండగా కసింకోట కనకదుర్గమ్మ వారు వచ్చారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. హైవేని ఆనుకుని ఉంటుంది. ఈ టెంపుల్ కూడా నేను తర్వాత ఎప్పుడైనా vlog అయితే చేస్తాను. ఇంకా అలా మనం కసింకోట అయితే వచ్చేసాం కదా. ఎస్, ఇప్పుడు ఆ టెంపుల్ ట్రాన్స్పోర్టేషన్ తర్వాత ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా మాట్లాడుకుందాం. సో tuni రైల్వే స్టేషన్ నుంచి అయితే 8 కిలోమీటర్స్ ఉంటుందండి. సో అక్కడ నుంచి ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. బట్ అప్పుడే మీరు బుక్ చేసుకోండి, 2 వేస్ బుక్ చేసుకోండి. మరి టెంపుల్కి వెళ్ళిన తర్వాత రిటర్న్ ఆటోస్ మీకు దొరకవు. ఇప్పుడు మనమైతే కసింకోట RECSకి వచ్చామన్నమాట. RECS అంటే విద్యుత్ సహకారక సంస్థ అనమాట. ఈ సంస్థకు సంబంధించి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది. RECS polytechnic college. చాలా మంది స్టూడెంట్స్ అయితే ఆ కాలేజ్ లో చదువుతున్నారు. సో మీరు ఎవరైనా RECS students ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కొంచెం లెందీగానే ఉంటుందండి, ఎందుకంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారిలో ఆ రోడ్స్, ఆ కొండలు, ఆ మొక్కలన్నీ భలే అనిపించాయి నాకు. సో అవన్నీ మీరు మిస్ అవ్వకూడదని నేనైతే వీడియో క్యాప్చర్ చేసేసాను. సో అందుకే ఆ ప్రకృతి అందాలను చూస్తూ మనం అమ్మవారి గురించి అయితే మాట్లాడేసుకుందాము. నిజంగా ఈ వీడియోలో అయితే ప్రతి ఫ్రేమ్ నన్ను చాలా ఆకట్టుకుందండి. నేచర్ ఇంత అందంగా ఉంటుందా అని అనడానికైతే ఈ వీడియో నిదర్శనం అండి. నిజంగా
ప్రకృతి రమణీయత అంతా ఈ వీడియోలో కనిపిస్తుంది. మీరు మిస్ అయ్యారో చాలా మిస్ అయిపోతారు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అమ్మవారి దర్శనం వరకు వెళ్ళేంత వరకు మనం ఈ ప్రకృతి అందాన్ని చూసుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? ఈ వీడియో మధ్యలో చాలా ఫేమస్ సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఒకటి వస్తుంది. అదేంటో మీరు కనిపెడితే కమెంట్ చేయండి. మీరు అబ్జర్వ్ చేసారో లేదో అర్థమవుతుంది నాకు. చూసారా ఈ రోడ్స్ ఎంత బాగున్నాయో, ఎదురుగా కొండలు, పక్కన చెట్లు, మధ్యలో రోడ్ భలే ఉంది కదా. ఇంకెందుకు, అమ్మవారి గురించి అయితే మాట్లాడేసుకుందాం. నేనైతే ఇంకా టైం వేస్ట్ చేయను. శ్రీ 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 thalupulamma thalli అమ్మవారి ఆలయం తూర్పుగోదావరి జిల్లా tuni పట్టణంలో లోవకొత్తూరు అనే గ్రామంలో అయితే ఉంటుంది. చుట్టూ అడవులు, కొండలు, మధ్యలో అమ్మవారి దేవస్థానం అయితే ఉంటుంది. అమ్మవారు అయితే రెండు కొండల మధ్య చిన్న గుహలో స్వయంభూగా వెలిసారంట. ఈవినింగ్ 6 o'clock అయితే అమ్మవారి టెంపుల్ చుట్టుపక్కల ఒక్క మనిషి కూడా ఉండరండి, ఉండకూడదు అంట. నేను ఈ విషయం చిన్నప్పటి నుంచి వింటున్నాను అనమాట. ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళారంటే ఇంకా 6 అయిందంటే ఆగరనమాట, వచ్చేస్తారు, ఇంకా ఉండకూడదంట. అమ్మవారు నైట్ టైం తిరుగుతూ ఉంటారట. నైట్ టైం అమ్మవారి శక్తి ఇంకా రెట్టింపు అవుతుంది అంట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ జిల్లాల్లో కానీ ఎవరైనా ఏదైనా వెహికల్ కొన్నారు అంటే కంపల్సరీ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని పూజ చేయించుకొని అమ్మవారి పేరునైతే వెహికల్ మీద అయితే వేయించుకుంటారండి. మీరు చాలా లారీస్ కానీ ఏమైనా పెద్ద పెద్ద జీప్స్ కానీ అబ్జర్వ్ చేసే ఉంటారు, వెనక శ్రీ thalupulamma thalli అమ్మవారు అని అయితే మెన్షన్ చేసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేరుకునే గమ్యం సక్సెస్ఫుల్గా ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలని అలా పూజ అయితే చేయించుకుంటారు, అమ్మవారి పేరుని అయితే వేయించుకుంటారు. అండ్ ఇక్కడ చూసారు కదా, మధ్యలో రోడ్ చిన్న చిన్న రిపేర్స్ ఏవో ఉన్నాయన్నమాట. అందుకే సైన్ బోర్డ్ లాగా ఇది పెట్టారు, లైట్స్ దూరం నుండి వచ్చిన వెహికల్స్ అయితే క్లియర్ గా కనిపించడానికి. అండ్ ఈ వీడియోలో మీరు సోలార్ లైట్స్ అబ్జర్వ్ చేశారా? రోడ్ మధ్యలో చాలా సోలార్ లైట్స్ అయితే పెట్టారు. సరే, ఇప్పుడు అమ్మవారికి thalupulamma thalli అనే పేరు ఎలా వచ్చిందో చూద్దామా? మనకి ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా దేవుణ్ణే కదా తలుచుకుంటాము. అలా మనం తలుచుకోగానే పలికే తల్లి కనుక thalupulamma thalli, అంటే మన తలంపులో ఉన్న తల్లి కనుక తలంపుల తల్లి అంటారు. తలంపుల తల్లి కాస్త మన వాడుక భాషలో thalupulamma thalli అయింది. ఒకానొక కాలంలో అమ్మవారు ప్రజలకు ఏమైనా కష్టాలు వస్తే ఒక చిన్న పాప రూపంలో అయితే వచ్చేవారట. ఆ చిన్న పాప రూపంలో వచ్చి వాళ్ళ కష్టాలన్నీ తొలగించి ఆవిడైతే వెళ్ళిపోయేవారట. అమ్మవారి గురించి ఒక స్టోరీ కూడా చెప్తూ ఉంటారు. తునిరాజు కల్లోకి వచ్చి అమ్మవారు చెప్పారంట, నేను పలానా కొండ గుహలో వెలిసాను, నేను అక్కడే పూజలు అందుకుంటాను, నాకు అక్కడే పూజలు చేయండి, భక్తులెవరూ రాత్రి సమయంలో నా గుడి ప్రాంగణంలో తిరగకూడదు, నేను రాత్రులు అక్కడే తిరుగుతాను అని చెప్పారట. ఈ విషయం tuni రాజుగారు తన ప్రజలకైతే చాటింపు వేసి చెప్పారట. ఇంకా అప్పటి నుంచి సాయంత్రం 6 దాటింది అంటే గుడి ప్రాంగణం చుట్టూ ఎవ్వరూ ఉండరండి. ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారంటే వాళ్ళు కూడా ఇంకా అక్కడ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతారు. అండ్ thalupulamma thalli లోవ గురించి అయితే, అమ్మవారి మహత్యం గురించి అయితే ఇంకొక కథ అయితే ప్రచారంలో ఉందండి. అది ఎంతవరకు నిజమైనది ఎవరికీ తెలియదు. బట్ చాలా సంవత్సరాల నుంచి ఈ కథ అయితే ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే ఒక ఫ్యామిలీ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చారట. ఆ రోజు టెంపుల్ కూడా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది అంట. ఆ క్రౌడ్ లో ఆ ఫ్యామిలీ నుంచి ఒక పాప, చిన్న పాప అయితే తప్పిపోయిందంట. వీళ్ళంతా చాలా వెతికారనమాట.
పోలీసులు కానీ అక్కడున్న జనాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎంత వెతికినా పాప అయితే దొరకలేదంట. ఈవినింగ్ 6 o'clock అక్కడ ఎవరు ఉండరని చెప్పాను కదా, సో ఎవరూ లేరనమాట. ఆ టైంలో ఎక్కడని వెతుకుతారు? సో ఎక్కడ వెతికినా దొరకలేదు. మరి అంత చిన్న పాప తప్పిపోతే ఎలా ఉంటుందండి? ఆ పేరెంట్స్కి ఇంకా నరకంలాగా ఉంటుంది కదా. పాప ఏమైపోయిందో ఏంటో అర్థం కాదు. నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మవారి టెంపుల్ డోర్స్ ఓపెన్ చేయగానే పాప చక్కగా ఆడుకుంటుందంటండి అమ్మవారి దగ్గర. పాపని అడిగారంట, ఏంటి ఇక్కడ ఉండిపోయావు ఒక్కదానివి అంటే, నేను ఒక్కదాన్ని ఎలా ఉన్నాను, అమ్మతోనే ఆడుకున్నాను అని చెప్పిందంట. అంటే ఆ పాప వాళ్ళ అమ్మ రూపంలో అమ్మవారు అయితే పాపతో ఆడుకున్నారట, పాపకి భయం వేయకుండా. సో అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ ఇది అమ్మవారి మహత్యం అని చెప్పేసి అనుకున్నారనమాట. అప్పటి నుంచి ఆ నోట ఈ నోట ఈ స్టోరీ అంతా చాలా ప్రచారంలో అయితే ఉందండి. ఇది మరి ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలీదు. నేను విన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరి మీరు ఎప్పుడైనా ఈ స్టోరీ విన్నారా? మీరు ఎప్పుడైనా thalupulamma thalli అమ్మవారిని దర్శించుకున్నారా? అయితే కమెంట్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. మనమైతే అమ్మవారి లోవలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, వెహికల్కి వచ్చేసి టికెట్ తీయాలన్నమాట. టికెట్ తీసేసి ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. మనం చెప్పాను కదా నూకల తల్లి గుడి దగ్గర ఎలా అయితే వంటలు చేసుకుంటారో ఇదన్నమాట ఆ ప్లేస్ అంతా. వాళ్ళంతా వస్తారు మన వెహికల్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఆపుతారు, మీకు ఏమైనా కావాలి అంటే మొత్తం మేమైతే ప్రొవైడ్ చేస్తామని వాళ్ళు చెప్తారు. మీ ఇష్టం, అక్కడ వండుకోవాలనుకుంటే వండుకోవచ్చు, ఇంటి దగ్గర వండేసి పట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు. అక్కడ అమ్మవారికి అయితే కోని కోసుకొని అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ నుంచి మనం కొండపైకి అయితే వెళ్తామన్నమాట. అక్కడ కాటేజెస్ కూడా చాలా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా అక్కడ స్టే చేయాలన్నా సరే స్టే చేయొచ్చు. అదే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట. ఈవినింగ్ 6 o'clock not allowed అని చెప్పాను కదా. సో మేమైతే కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి అయితే స్టెప్స్ ఉంటాయి. బట్ ఆ టైంలో అంటే క్లోజ్ చేశారనమాట. ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది, టెంపుల్ మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదే స్టెప్స్ రూట్ అనమాట. ఆ పక్క నుంచి అయితే ఫ్రీగా మనం అక్కడ వండుకోవడానికి అయితే ప్లేస్ ఉంటుంది. స్టార్టింగ్ చెప్పాను కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మెయిన్ వాటరే కదా మనకి ప్రాబ్లం అవుతుంది. బట్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ అక్కడ వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యిలు కూడా వాళ్ళు అరేంజ్ చేసి ఇస్తారు. ఇక్కడ చెట్టుకైతే అమ్మవారిగా భావించి పూజ చేసి నైవేద్యం అయితే పెడతారు. సో మా వాళ్ళైతే ఇంటి దగ్గరే మొత్తం వంట అంతా ప్రిపేర్ చేసేసారనమాట. ఇక్కడ తీసుకొచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేశారు, చికెన్. మేమైతే బుధవారం రోజు వెళ్ళామన్నమాట. అదే ఆదివారం కనుక వెళ్ళుంటే చాలా రష్ ఉంటుంది. ఈ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అసలు ఖాళీ ఉండదన్నమాట. బుధవారం వెళ్ళడం వల్ల మేము సేఫ్ అయ్యాము. చూసారు కదా కొండల మధ్య ఆకాశం అలా చూస్తుంటే ఎంత బాగుందో. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. ఆ చెట్లనే అమ్మవారిగా భావించి పూజ చేసి నైవేద్యం పెడతారు. అక్కడ ఎక్కడ చూసినా మన ఆంజనేయ స్వామి స్నేహితులే కనిపించారనమాట. అదిగో చూస్తున్నారు కదా, కోతి వచ్చి అరటిపండు తినేస్తుంది చక్కగా. ఇక మా అమ్మ పిన్ని అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. నాటుకోడి నార్మల్గా అయితే చాలా టైం పడుతుంది కదా బాయిల్ అవ్వడానికి, అది కూడా మనం కుక్కర్లో వేస్తాము.
కానీ ఇక్కడ నార్మల్ బేషన్లో అయితే వండారు. అక్కడ వాటర్ వల్ల చాలా త్వరగా అయితే బాయిల్ అవుతుందట. అక్కడ వాటర్ మహత్యం, అమ్మవారి మహత్యం అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ నీటి ధార కూడా ఉంటుందన్నమాట. ఆ వాటరే అక్కడ చుట్టూ జనాలు అయితే తాగుతుంటారట. గుడికి వచ్చిన వాళ్ళకి కూడా డ్రింకింగ్ వాటర్ అదే. ఆ వాటర్ తోనే మనం ఇప్పుడు వంట చేసామన్నమాట. ఆ ప్లేస్ అయితే నిజంగా చాలా ఆహ్లాదంగా ఉంది. అందుకే మా వాళ్ళందరూ చక్కగా హాయిగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు మాట్లాడుకుంటూ. మేమందరం వచ్చేసాం, కానీ మా లక్ష్మీ వదిన మిస్ అయిపోయింది అనమాట. తనకి ఏదో వర్క్ ఉందని చెప్పి ఆగిపోయింది. పాపం చాలా ఫీల్ అయిపోయింది, మీ అందరూ వెళ్ళిపోయారు, నేను మిస్ అయిపోయాను అని. అందుకే వీడియో కాల్ చేసింది. ఇంకా మా అమ్మ అయితే అందరికీ భోజనాలు అయితే వడ్డిస్తుంది. భోజనం చేసేసిన తర్వాత దర్శనం చేసుకోవచ్చు అని. మీ అందరికీ ఒక డౌట్ అయితే రావచ్చు, భోజనం చేసిన తర్వాత దర్శనం చేసుకోవడం ఏంటి, దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి కానీ అని. అమ్మవారిని ఎలా అయినా దర్శనం చేసుకోవచ్చు అండి. కడుపు నిండా భోజనం చేసామంటే మనస్ఫూర్తిగా దర్శించుకోవచ్చు. చెట్టును అమ్మవారిగా భావించి పూజించి నైవేద్యం పెట్టాం కదా, అంటే మన దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ చిన్న పిల్లాడైతే చక్కగా ఆడుకుంటున్నాడు, వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నాడు. సో నేనైతే వీడియో తీసేసాను వెంటనే. వీళ్ళంతా అబ్బాయి వాళ్ళ తాలూకా అనమాట. సో వాళ్ళు ఏంటమ్మా వీడియోస్ తీస్తున్నావు, యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉందా అంటే అవునండి అని చెప్పాను. ఈ వీడియోలో ఉన్న మీరు కనుక ఈ వీడియోని చూస్తే లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఆ రోజు మాతో పాటు రకరకాల ఏరియాస్ నుంచి అయితే చాలా జనం వచ్చారు. తిను మా పిన్ని అనమాట. తినికి నాకు బ్లడ్ రిలేషన్ లేదు, కానీ చిన్నప్పటి నుంచి నాకు పిన్ని దగ్గరే అలవాటు. కన్న కూతురులాగా చూసుకుంటుంది. ఫ్రాంక్ గా చెప్పాలంటే అమ్మ కన్నా బాగా చూసుకుంటుంది నన్ను, చాలా కేరింగ్. అందుకే పిన్నితో ఎక్కడికి వెళ్ళాలన్నా నేను ధైర్యంగా వెళ్ళిపోతాను. ఇక అందరికీ భోజనం వడ్డించేసిన తర్వాత మా అమ్మ మా తులసి వదన కలిపి అయితే భోజనం చేస్తున్నారు. సో వీళ్ళు భోజనం చేసేసిన తర్వాత ఇంకా మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. చెప్పాను కదా మెట్లు టెంపుల్ అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది అని. సో కొంచెం కొండపైకి అయితే ఎక్కాలన్నమాట. ఆటోలో వెళ్ళిపోయాము. నేనైతే నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, నాకు సరిగ్గా ఐడియా లేదు అప్పుడు టెంపుల్ ఎలా ఉండేదో ఏంటో. మళ్ళీ ఇప్పుడు వచ్చానమాట. చుట్టూ కొండలు ఉండడం వల్ల ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్ అనిపించింది. ఇంకా ఆటో దిగగానే మా వాళ్ళైతే కోలాటం స్టార్ట్ చేశారు. మెయిన్గా మా తులసి వదన అయితే వెంటనే కోలాటం స్టార్ట్ చేసేసింది. ఇంకా మేమైతే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. అక్కడ కొండ మీద అయితే అన్ని అవైలబుల్ ఉంటాయండి, పూజా సామాగ్రి మొత్తం. మనం అయ్యో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం మర్చిపోయామే అనే బాధ అయితే లేదు. కొబ్బరికాయలు ఇంకా పూజా సామాగ్రికి సంబంధించి అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా షాప్స్ అన్ని, గోపురం ఉంది, షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. చిన్నపిల్లలు భవానీ దీక్ష వేస్తే భలే ముద్దుగా ఉంటారు కదా, పాపం చూస్తే నాకు అలానే అనిపించింది. సో మనం ఇప్పుడు అమ్మవారిని దర్శించుకునే లోపు ఒకసారి మొత్తం చుట్టూ ప్లేస్ అంతా చూసేద్దాము. కొండలు అవి ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగుండేది. నిజంగా ఆ రోజు క్లైమేట్ కనుక కూల్గా ఉంటే ఈ ప్లేస్ ఇంకా అందంగా కనిపించేది. అమ్మవారి టెంపుల్ లోపల నుంచి కూడా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, సో మిస్ అవ్వకండి. ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోదాం. సో స్టెప్స్ అయితే చూస్తున్నారు కదా, పెద్ద గోపురం అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ స్టెప్స్ చూసిన తర్వాత నేను చిన్నప్పుడు అమ్మవారి గుడికి వచ్చినట్టయితే నాకు గుర్తొస్తుంది. ఈ స్టెప్స్ తప్ప ఇంకా నాకు ఏమీ గుర్తులేదు. అండ్ ఈ స్టెప్సే కదా ఎక్కేద్దామా అని అనుకోవచ్చు, లోపల ఇంకా స్టెప్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా మొత్తం ఇదంతా కొండే అన్నమాట. టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే చాలా ఫాస్ట్ గా చేస్తున్నారండి. మనం అమ్మవారికి సంబంధించిన అన్ని పూజా సామాగ్రి అయితే స్టెప్స్ దగ్గర కూడా అమ్ముతారనమాట.
అండ్ ఈ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకైతే వినాయకుడి గుడి అయితే కనిపిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ పక్కన కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. ఇందాక వాటర్ చెప్పాను కదా, నీటి దార ఉంటుంది అని. ఈ వీడియోలో అయితే క్లియర్గా కనిపించదు, బట్ మీరు స్టెప్స్ పక్కన కనుక అబ్జర్వ్ చేస్తే చిన్న తడిగా ఉంటుంది దార అనమాట. పెద్ద దారలాగా ఏముండదు, జస్ట్ అది స్ప్రెడ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది అనమాట.
అమ్మవారికి వీడియో అయితే తీయొద్దని చెప్పేశారు, బట్ క్యామ్ ఆన్లో ఉండిపోవడం వల్ల ఫ్లోలో అయితే చిన్న క్లిప్ వచ్చేసింది, అమ్మవారి దయ అనుకుంటా. సో వీడియోని పాజ్ చేసి అమ్మవారిని చూసేయండి ఒకసారి.
ఆ రోజు టెంపుల్ క్రౌడ్ అయితే ఎక్కువ లేదనమాట, అందుకే నేను చాలాసేపు అయితే అమ్మవారి ముందే ఉండిపోయాను. పంతులు గారిని అమ్మవారి గురించి అడిగైతే తెలుసుకున్నాను అనమాట. మేమంతా ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాము వీధిలో అందరం. సో సరదాగా ఉంటుంది కదా అందరితో కలిసి వెళ్తే. నాకైతే మా పిన్ని మా అమ్మ ఉంటే చాలన్నమాట, ఎక్కడికైనా వెళ్ళిపోతాం. మా పిన్ని ఉందంటే పాకిస్తాన్ వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను, అంత ధైర్యంగా ఉంటుంది మా పిన్నితో నాకు. నాకైతే ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బాగుంటుంది. సో నిజంగా అమ్మ దయ ఉంటే మళ్ళీ అప్పుడైతే వెళ్ళి వ్లాగ్ చేస్తాను. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు టెంపుల్లో కూర్చోవాలి అంటారు కదా, మా వాళ్ళందరూ వెళ్ళి కూర్చొని సెట్ అయిపోయారనమాట. అండ్ ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తారనమాట. మీరు అబ్జర్వ్ చేస్తారా, అమ్మవారికి 3 రూపాలు అంటే 3 తలలు ఉన్నాయి. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి రూపాలంట. ఈ 3 రూపాలు కలిపి ఒక శక్తి రూపం అన్నమాట. అంటే అమ్మవారు ఎటు చూసినా ఎక్కడ చూసినా ఎప్పుడు కాపాడుతూ ఉంటుంది అని అర్థం వస్తుంది. టెంపుల్ పైనుంచి కూడా లొకేషన్ బాగుంటుంది అని చెప్పాను కదా, అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మీరు కూడా లొకేషన్ అయితే చూడండి. చూడటానికి అచ్చం మనం చిన్నప్పుడు కంప్యూటర్ నేర్చుకున్నప్పుడు కంప్యూటర్ వాల్ పేపర్ ఉంటుంది కదా, అలానే అనిపిస్తుంది. సో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేము వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అది దైవశక్తో దుష్టశక్తో సైంటిఫిక్ రీజనో తెలియదు. అదంతా చెప్పిన తర్వాత చాలా మంది వెటకారంగా కూడా తీసుకోవచ్చు, బట్ ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఆ సిచ్యువేషన్ ఏంటో.
అదేంటో చెప్తాను. ఇప్పుడు మా దర్శనం అయితే అయిపోయింది, మేము బయటకు అయితే వచ్చేస్తున్నాము.
ఈ టెంపుల్ మొత్తం కొండలోనే ఉంటుందన్నమాట. అమ్మవారు 2 కొండల మధ్య ఒక చిన్న గుహలో అయితే స్వయంభూగా వెలిసారనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా ఒక అద్భుతమైన లొకేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అదిగో చూసారు కదా, బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ కొండల పైన ఆకాశంలో ఉన్న క్లౌడ్స్ చూస్తుంటే నిజంగా నాకు వాల్ పేపరే గుర్తొస్తుంది. ఇలాంటి పిక్స్ ని వాల్ పేపర్స్ గా పెడతారమ్మాయి అని అంటారు కదా, అవునండి. బట్ ఇలా చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో ఉపమాక వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుందన్నమాట, నక్కపల్లి. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు అమ్మ నేను. సో మా కోసం అని అడిగితే వీళ్ళంతా ఓకే అన్నారు. సో వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పాను కదా, ఈ టెంపుల్ దగ్గరే అనమాట. నాకైతే స్వామివారి దర్శనం కూడా కాలేదు. ఇంకా మా పిన్ అయితే ముడుపు కట్టేసింది, ఈ అమ్మాయికి బాగుంటే నేను తీసుకొస్తాను నీ దగ్గరికి అన్నట్టు. సో అదేంటో ఇప్పుడు చెప్తాను. కిందనైతే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది. మా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. మేము కొండపైన వెంకన్న స్వామిని దర్శించుకుందామని నేను పిన్ని అయితే వెళ్ళామన్నమాట. సో వీళ్ళు వెయిట్ చేయరు కదా అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోదామని ఫాస్ట్గా కొండ అయితే ఎక్కేసాము. సగం మెట్లు ఎక్కిన తర్వాత అయితే ఇంకా నా వల్ల కాలేదనమాట. స్టామినా మొత్తం తగ్గిపోయింది, ఒక్క అడుగు కూడా తీయలేకపోయాను. ఇంకా స్టెప్స్ పైన అలా కూర్చుని పోయాను అనమాట. పైన వర్క్ ఏదో అవుతుంది, అక్కడ వర్కర్స్ కొంతమంది ఉన్నారు. ఏమో వాటర్ ఇమ్మంటావా అని చెప్పేసి వాళ్ళే వచ్చి వాటర్ అది పట్టారనమాట. ఇంకా కళ్ళు తిరిగి అయితే పడిపోయాను అక్కడే స్టెప్స్ పైనే. అప్పుడు నాతో పాటు వచ్చిన మా పిన్నులు మా వదినలు అందరూ ఏమైంది ఏమైంది అని అంటే కంగారు పడ్డారు. ఏమీ కాలేదు, జస్ట్ కళ్ళు తిరిగాయి అని చెప్పాను. కానీ అప్పుడు ఏం జరిగిందో సడన్ గా అమ్మోరు మూవీలో రమ్యకృష్ణ ఇంట్రొడక్షన్ సీన్ ఉంటుంది కదా, ఆ సౌండ్స్ సేమ్ అలానే స్టార్ట్ చేశాను అనమాట. అలా అవ్వగానే మా పిన్ని వాళ్ళు నాకు ఏదో అయిపోయింది అనుకుని భయపడిపోయారు అనమాట. అరుపులు అరిచేసాను, ఏడ్చేసాను, అసలు ఏమైందో అర్థం కాలేదు. బట్ ఏం చేస్తున్నానో నాకు తెలుస్తుంది, ఎందుకు చేస్తున్నానో నాకైతే తెలియలేదు. Body total out of control అనమాట. అదే టైంలో దేవుడు పంపించినట్టుగా మా వదిన వాళ్ళైతే పైకి వచ్చారనమాట. వెంటనే నా సిచ్యువేషన్ చూసి కిందనున్న వాళ్ళందరినీ పిలిచేశారు. ఆ టైంలో నా పక్కన ఎవరైనా లేకపోతే ఇంకా నా పని అంతే అనమాట. కొండపై నుంచి కిందకి దొర్లి పడిపోయేదాన్ని. మా పిన్ని, అమ్మ, వదిళ్ళు అందరూ వచ్చేసి నన్నైతే కిందకైతే దించేశారు. దించేసి వేణుగోపాల స్వామి దగ్గర అయితే దర్శనం చేయించారు. టెంపుల్లో స్వామివారి ముందు కూడా సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ అయితే వచ్చింది నాకు. అలా ఒక హాఫ్ అన్ అవర్ లో 4 to 5 times అనమాట. ఎందుకు అయ్యిందో అలా నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒక స్వామివారు వచ్చి ఆమెకు దేవుడైతే వచ్చారమ్మా అని చెప్పారు. కానీ నేను అలాంటివి నమ్మను. దేవుణ్ణి అయితే నమ్ముతాను, కానీ అంతటి దేవుడు మన సామాన్యుల మీదకి రావటమా, అలా దేవుడు మన మీదకి వచ్చాడు అలాంటివైతే నేను నమ్మను. ఎందుకంటే మొత్తం నాకు ఏం జరుగుతుందో కనిపిస్తుంది, ఎవరెవరు నా పక్కన ఉన్నారో కూడా తెలుస్తుంది. ఇదంతా విన్న కొంతమందికి అయితే నవ్వుగా అనిపించవచ్చు, బట్ ఆ రోజు నా పక్కనున్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎంత సీరియస్ సిచ్యువేషన్ అనేది. ఆ రోజు మొత్తం నా బాడీ కూడా చల్లబడిపోయింది అనమాట. దానివల్ల ఇంకా టెన్షన్ పడిపోయారు అందరూ. వెళ్ళేటప్పుడు ఎంత సరదాగా వెళ్ళామో వచ్చేటప్పుడు అందరూ అంత డల్ అయిపోయారు ఆ ఇన్సిడెంట్ వల్ల. అందుకే ఆ టెంపుల్ వీడియోస్ కూడా అక్కడితోనే ఆగిపోయాయి. నేను తర్వాత వీడియోస్ తీయడానికి అవకాశమే లేదు అసలు. ఇంకా ముందు వీడియోస్ నేను ఇప్పుడు పోస్ట్ చేసేసాను. ఇక అప్పటి నుంచి నా హెల్త్ కూడా అప్సెట్ అయిందనమాట. అసలు ఏం జరిగిందో ఇప్పటికీ కూడా అర్థం కాలేదు ఎవరికి. నాకు జరిగిన ఇన్సిడెంట్ కూడా నాకున్న మెంటల్ స్ట్రెస్ వల్ల ఆ స్ట్రెస్ అంతా బరస్ట్ అయిందేమో, అందువల్ల అలా అయిందేమో నా ఫీలింగ్. నాకు జరిగిన ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.